అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. మనం ఈరోజు ఈ నక్షత్రాల ప్రకారంగా చాలా చక్కగా ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం ఈ వీడియోలో చాలా క్లుప్తంగా, క్షుణ్ణంగా ప్రతి విషయం కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీనరాశి కోసం మనం ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే 18 సంవత్సరాల తర్వాత రాహుకేతులు అంటే ఛాయాగ్రహాలు, రాహు కుంభరాశిలోని, అలాగే కేతువు సింహరాశిలోని ఇవి సంచారంతో మిగతా 12 రాశుల మీద కూడా దీని తాలూకా ప్రభావం అనేది చాలా అత్యధికంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ మీనరాశి మీద మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ రాహుకేతుల తాలూకా ప్రభావం మన మీనరాశి వారి మీద చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఒక రకంగా మంచిదని చెప్పాలి. ఎందుకంటే మన ఎవరు, పర ఎవరు అనేది తెలుసుకోవాల్సినటువంటి మంచి టైం అనేది తెలుసుకోవాలి. ఇప్పటిదాకా కూడా మనం నిజంగా చెప్పాలంటే కళ్ళు మూసుకునే ఉన్నామనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చేసేటువంటి ఎంత మంచి పనులైనా సరే, మన జీవితంలో ఎంత చక్కగా నడుచుకుంటున్నప్పటికీ కూడా మనం ఎవరితో కూడా ఎలాంటి విభేదాలు లేకుండా మన జీవితంలోని మనం ఎలాంటి ఇబ్బందులకి ఎవరిని గురి చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, ఎవరి మనసులో బాధ పెట్టకుండా చాలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటాం. మనతోటి ఉన్న వాళ్ళందరూ కూడా అది బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎవరైనా సరే మన ముందు నవ్వుతూ మాట్లాడుతూ, మన ముందు చాలా నవ్వుతూ యాక్టింగ్‌లు చేస్తూ, ఒక రకంగా చెప్పాలంటే అంటే వాళ్ళు మన కోసం వాళ్ళు జన్మించారా అన్నంతగా జీవిస్తుంటారు వాళ్ళు. మనకి ఏ కష్టం వచ్చినా సరే, అరే అరే నీకు కష్టం వచ్చిందా నేనున్నాను అన్నట్టుగా నటించడం. లేదంటే మనల్ని రకరకాలుగా ఒక మాయ దర్పణంలాగా మనల్ని మాయ మాటలతోటి మిస్బిహేవ్ చేసి డబ్బుల్ని విపరీతంగా ఖర్చు చేయించడం. ఇదొక పాయింట్ చూసుకోండి. అలాగే మనల్ని మన ముందే ఉంటూ మనల్ని మన దగ్గరున్న విషయాలన్నీ కూడా తెలుసుకుంటే, ఎందుకంటే మనకి బాగా నమ్మిన వారికి మనలో ఉన్నటువంటి ఒక పెద్ద వీక్‌నెస్ ఏంటంటే, మనలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా అందరికీ కూడా కడుపులో ఉన్న విషయాలన్నీ కూడా బయటకు చెప్పేస్తా ఉంటాం. ఇప్పుడు కూడా ఏ విషయం కూడా మనసులో దాచుకోలేము. అలాంటప్పుడు ఆ విషయాలన్నీ కూడా తెలుసుకొని అవి ఎవరికి చేరవేయాలో వారికి చేరవేయడం. అలాగే వారికి మనకి మధ్యన విభేదాలు సృష్టించడం. ఇది నాకే తెలుసు, నేను ఎవరికి చెప్పానబ్బా! ఈ విషయం వాళ్ళకి ఎలా తెలిసింది? అసలు మా మధ్య గొడవలు రావడానికి, ఇంత పెద్ద గొడవలు రావడానికి అసలు ఏం జరిగింది? అసలు నాకేం తెలియలేదే. అంటే మనం ఎవ్వరిని కూడా నీ వల్లే జరిగింది అని మనం బ్లేమ్ చేయలేం. అంటే మనం వాళ్ళని అంతగా గుడ్డిగా నమ్మేస్తాం అన్నమాట.
అలాగే ప్రేమ విషయంలో కూడా చాలా గుడ్డిగా ప్రేమించేస్తుంటాం. అలాగే మనం నమ్మిన వారు ఎంత ద్రోహం చేస్తున్నారు, మన జీవితాంతం మన తోడు ఉంటారా? ఉండరా? లేదంటే ఫ్యూచర్ ఏంటి? అసలు ఏమీ కూడా తెలియకుండా మనం ఒక ఊహాలోకాల్లోకి వెళ్ళిపోతాం. తర్వాత పరిస్థితులన్నీ కూడా తారుమారయిన తర్వాత అరెరే! ఏంటి ఇలా జరిగింది నా జీవితంలో? అసలు నేను చాలా పర్ఫెక్ట్‌గానే ఉంటానే, చాలా పర్ఫెక్ట్‌గానే ఆలోచిస్తానే, మళ్ళీ మనకి మనం క్వెషన్స్ చేసుకోవడం. ఇలా విషయాలన్నీ కూడా ఈ రాహు తాలూకా ప్రభావంతోటి అంతా కూడా ఒక మాయ సృష్టిస్తారనమాట. దీని వలన మన అనుకునేవారు ఎవరు, పర అంటే మనకి కష్టం వచ్చినప్పుడు ఎవరు మనకి దగ్గరగా ఉన్నారు. మనకి ఏదైనా సరే మనం అందరికీ సహాయం చేస్తుంటాము. అందరూ మనకి స్నేహితులు, బంధువులు, ఆహా! చాలా అద్భుతంగా ఉంటది. నిజంగా మనల్ని చూస్తే మీనరాశి వాళ్ళకి వీడికేట్రా చిటికేస్తే 100 మందొస్తారు అన్నట్టుగా ఉంటది అంతా కూడా. నిజంగానే అలా ఉంటదా? అంటే మాత్రం ఎందుకంటే మనతో పని చేయించుకోవడానికి, అలాగే మన దగ్గర ఏదైనా సరే సహాయం పొందడానికి, లేదంటే మన వల్ల లాభాలు పొందడానికో, లేదంటే మన వల్ల ప్రేమ పొందడానికో, లేదంటే మనల్ని ఏదో ఒక రకంగా వాడుకొని తర్వాత వదిలించుకునేటువంటి మనుషులు కూడా చాలా మందుంటారండి. అది డబ్బు విషయం అవ్వచ్చు, ప్రేమ విషయం అవ్వచ్చు, మంచి, చెడు ఏదైనా సరే. మనల్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటారు. అంటే మనం అందరినీ సరే గుడ్డిగా నమ్మేయడం. ఇదొక పెద్ద మైనస్ పాయింట్. ఎందుకంటే మన మనసులో ఎప్పుడు కూడా కల్మషం అనేది ఉండదు. మన మనసులో ఎప్పుడు కూడా ఎవరి మీద ఎలాంటి ఈ అంటే ఈళ్ళు పాడు చేద్దామని గాని ఇతరులని, లేదంటే వాళ్ళని ఏదో ఒక రకమైన మాటలతో బాధ పెడదామని గాని, ఇలాంటివి ఎప్పుడు కూడా ఆలోచించం. మనం మనుషుల్ని భగవంతుడి కింద కింద నమ్ముతాం అనుకోండి. అంటే అది ఫ్రెండ్‌షిప్ అనమాట. ప్రాణం పెట్టేస్తాం స్నేహం అంటే. ఎందుకంటే మనం భగవంతుని ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా పూజించడం, ప్రార్థించడం, అలాగే మన అనుకునే వారు ఎవరైనా సరే మన దగ్గరికొచ్చారంటే మనకి తోచిన సహాయం అనేది చేయడం. ఇలా చేస్తూ ఉండడం వల్ల అది ఎంతవరకు వెళ్ళిపోతుందంటే మన మంచితనాన్ని చూడండి, మన మంచితనాన్ని వాళ్ళు చాలా అవలోలుగా అంటే మన మంచితనాన్ని వాళ్ళు ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకొని తర్వాత మన వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత మనల్ని అసలు ఏమి మనం ఎవరో తెలియనట్టుగా నటించడం వాళ్ళు. అలా కూడా మన ముందు ప్రయత్నిస్తుంటారండి. ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరంన్నర కూడాను ఈ రాహు అనేవాడు మన మాయలోంచి బయటపడి అంటే మనకి కష్టం వచ్చినప్పుడు మనకి దగ్గర ఎవరొచ్చారు? అంటే మన అనుకునేవారు మనకి దూరం అయిపోయారు. పర అనుకునేవారు మనకి దగ్గరవుతారు. మనం ఎవరైతే ఎన్నాళ్ళు కూడా పట్టించుకోమో, మనం ఎన్నాళ్ళు కూడా మనం ఎవరినైతే దూరం పెడతామో, వాళ్ళు మనకి కష్టంలో ఉండేటప్పుడు సేవ చేయడమో, లేదంటే ఆర్థికంగా ఆదుకోవడమో చేస్తారు. నా జీవితాంతం తోడుంటారు. మనకి ఏ కష్టం వచ్చినా ఏమీ పర్వాలేదు అనుకునే వాళ్ళు మన ముఖం కూడా చూడలేని పరిస్థితులు ఏర్పడతారు. ఇదొక మంచి విషయం అనేది చెప్పుకోవాలి.
అలాగే ఎవరంటే మన జీవితంలోని మనం ఏదైతే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా కష్టపడుతుంటాం. పాపం పిల్లలు బాగా చదువుకుంటారు. వాళ్ళకు ఉన్నత స్థితికి రావాలి. అలాగే వాళ్ళు మంచి విదేశీ చదువులు చదువుకోవాలని ఎవరైతే తల్లిదండ్రులు ఆశపడుతుంటారో వాళ్ళకి ఇది ఒక ఈ సంవత్సరన్నర కాలంలోని పిల్లలు ఆ విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్న వారికైతే మాత్రం ఒక అదృష్టం, ఒక వరమనే చెప్పుకోవాలి. వాళ్ళు విదేశీ చదువులు చదవడం కానీ, లేదు ఇక్కడే ఉండి ఒక మంచి చదువు చదువుకుని ఒక మంచి జాబ్‌లో సెటిల్ అవ్వాలి, మంచి క్యాంపస్‌లో సీట్ రావాలనుకునేటువంటి విద్యార్థులకి కూడా మంచి చదువు రావడంతో పాటు వాళ్ళు అనుకునేటువంటి సీటు సంపాదించుకోవడం, అలాగే మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడం, అది ప్రైవేట్ రంగంలో కానీ, గవర్నమెంట్ రంగంలో కానీ మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడం. ఇలాగ మీనరాశి వాళ్ళకి అంటే ఇప్పుడు దాకా కూడా ఏదైతే నెగెటివ్‌గా జరిగాయో మన జీవితంలో ప్రతిదీ కూడా పాజిటివ్‌గా జరుగుతుంది. అలాగే మనకి శుభ ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఆర్థికమైనటువంటి కష్టాల్లోంచి బయటపడే మార్గం కూడా మనకి ఈ సంవత్సరంలో ఒక మంచి దారి అనేది దొరుకుతుంది. మంచి వ్యాపారం అనేది పెట్టుకోగలుగుతాము. జీవితంలో మంచి స్థిరపడే యోగం కలుగుతుంది. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం గాని, భర్త ఆరోగ్యం మరి ముఖ్యంగా ఇది బాగా గమనించండి. భర్త యొక్క ఆరోగ్యం కుదుట పడడం అనేది మాత్రం చాలా అద్భుతమైనటువంటి వరం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి ఆరోగ్యం అనేది చాలా బావుంటుంది. అలాగే ఎందుకంటే మనకి ఇంట్లో ఎవరికి ఒంట్లో బాగున్నా మనకి బాగోలేకపోయినా పర్వాలేదు గానీ భర్తకి గాని ఏమైనా అనారోగ్యం చేసిందంటే పాపం మనకి కాళ్ళు చేతులు ఆడవండి. ఏం చేయాలి? ఏంటి? ఎందుకంటే మనకి ఇంటికి మూలస్తంభమైనటువంటి భర్తకి ఏమాత్రం చిన్న అనారోగ్య సమస్య చేసినా మనకి ఏం చేయలేనది అర్థం అవ్వదు. కానీ అలాంటి వారికి కూడా అనారోగ్యాల నుంచి బయటపడగలిగి ఆరోగ్యం అనేది కుదుట పడడమే కాకుండా ఆర్థిక పరిస్థితుల నుంచి కూడా అంటే ఇప్పుడు దాకా కూడా మనం కరోనా ఆల్మోస్ట్ 2020 నుంచి కూడా మనం చూస్తున్నాము. దెబ్బ మీద దెబ్బ, వ్యాపారం, బిజినెస్ నడక కొంచెం చాలా రకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నాం. ఆ ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. బిజినెస్ అనేది కూడా ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలుగుతాము. వ్యాపార అభివృద్ధే కాకుండా ఇంట్లోని లక్ష్మీదేవి కూడా అంటే మనం ఎప్పుడు కూడా కొంచెం బల్క్‌గా అమౌంట్ చూడడం చాలా కష్టతరం అయిపోయిందండి. ఎప్పుడు కూడా ఎంతొస్తే అంత ఖర్చు అయిపోతుండడం. ఇక నుంచి కూడా మనకి ఖర్చులు పోను, నికరం డబ్బు కూడా మనకి మిగిలే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఆ డబ్బుతోటి స్థలాలు కొనుక్కోవడం గానీ, వాహనాలు కొనుక్కోవడం గానీ, ఇంట్లో వస్తువులు సమకూర్చుకోవడం గానీ, లేదంటే ఇల్లు కట్టుకోవడం గానీ, అలాగే పిల్లల చదువులకి కొంచెం డబ్బు ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం గానీ, ఇటు ఆరోగ్య సమస్యలుంటే మంచి డాక్టర్ సంప్రదించి ఇటు వైద్యం చేయించుకోవడం గానీ, ఇలా మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగి, మనకి చాలా హ్యాపీగా, సంతోషంగా మీనరాశి వారికి ఉండే అవకాశం అయితే ఉంది.
మరి ఇంకో జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు అంతా మంచే కాదండి. మనకి మంచితో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటది. మరీ ముఖ్యంగా ఈ కేతు తాలూకు ప్రభావంతోటి ఆర్థిక పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నప్పుడు మరీ ముఖ్యంగా నేను చెప్తున్నాను. మనకి తెలియని వ్యాపారంలోనే మనకు డబ్బు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు అమౌంట్‌ని ఇన్వెస్ట్‌మెంట్ చేయడం. అలాగే మన అనుకునే వారికి, ఎందుకంటే మీకు ముందు నుంచి చెప్తున్నాను. మన అందరిని అభిమానించేస్తాం, ప్రేమించేస్తామని. మన అనుకునే వారి దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి సంతకాలు గాని, ఎలాంటి పేపర్స్ గాని ఏమీ తీసుకోకుండా స్నేహ ముసుగులో మన దగ్గర నుంచి డబ్బులు దోచేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం కూడా కొంచెం అజాగ్రత్తతోటి కొంచెం డబ్బనేది ఇవ్వడం, తర్వాత ఆ డబ్బు మళ్ళీ మన చేతికి రావడం అనేది చాలా కష్టతర సాధ్యమైపోతుంది. మూడవది, ఎవరైనా సరే మన స్నేహితులు మనల్ని మధ్యవర్తిగా ఉంచుతూ, అది బంధువులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, వేరే ఎవరైనా మన అనుకునే వారు ఎవరైనా సరే స్నేహితుల పరంగా మనల్ని మధ్యవర్తిగా సంతకాలు పెట్టించి, మధ్యవర్తిగా ఉండి అవతల వాళ్ళు డబ్బులు తీసుకునేటప్పుడు కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మనం రెస్పాన్సిబిలిటీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం రేపు పొద్దున్న అవతల వాళ్ళకి కానీ డబ్బులు కానీ కట్టకపోతే సమయానికి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు కలిగి, అంటే వాళ్ళు కట్టలేకపోయిన పక్షంలో ఏమైనా వారికి ఒక్కొక్క మనిషి జీవితంలో చాలా రకమైనటువంటి సమస్యలు ఉంటాయండి. వారు ఆ సమయంలో డబ్బు కట్టలేకపోతే మనం మధ్యవర్తిగా సంతకం పెట్టిన తర్వాత మనం కొంచెం అవమానకరమైనటువంటి మాటలు కానీ మనం పడవలసి వస్తుంది. అలాగే టెన్షన్, అలాగే మనం ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం ఎవరి దగ్గర కూడా తలదించుకోలేదు, ఎవరి చేత కూడా ఒక మాట అనిపించుకోలేదు. కానీ మనం చేయని తప్పుకి మనం కొన్ని అపనిందలైతే మాత్రం పడవలసి వస్తుంది. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, వాహనాలు నడిపేటప్పుడు కానీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, సముద్రాల దగ్గరికి కానీ, నదీ ప్రవాహ ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, అలాగే కొన్ని జాగ్రత్తలు అంటే కొంచెం దూరంగా ఉండడం అనేది మాత్రం చేయండి. అంతకన్నా ఆ భగవంతుడు మనకి ఇంకా ఏవైనా చిన్న చిన్న గండాలున్నా, లేదంటే మనకి ఏవైనా సరే ఇబ్బందులున్నా, మనస్పర్ధలున్నా, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ ఉన్నా, మీరు ఎప్పుడు కూడా నేను ప్రతి ఒక్కరికి మీనరాశికి చెప్తుంటాను, మనసులో ఎప్పుడూ కూడా మీ ఇష్ట దైవాన్ని నేను పలానా దేవుడితో మీరు స్మరించండి, లేదంటే వెంకటేశ్వర స్వామిని స్మరించండి, రాముడిని స్మరించండి, అంబాదేవిని అదే మన దుర్గాదేవిని స్మరించండి అని చెప్పండి. మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మీరు రోజు ఇంట్లో ఈ దీపధూప నైవేద్యాలు ఏ భగవంతుడికి మీరు ఇష్టంగా పెట్టుకుంటున్నారు, ఆ భగవంతుడి యొక్క నామస్మరణ రోజు స్మరించడం వల్ల, అంటే ఈ సంవత్సరంన్నర కూడా మీరు డైలీ కూడా మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, సంతోషం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదనిపించినా సరే, ఆ భగవంతుని యొక్క నామము మీరు ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటే, ఎందుకంటే మనం ఎన్ని యాగాలు చేసినా, ఎంతమంది దగ్గరికెళ్ళి మన జాతకాలు ఎన్ని చూపిస్తున్నా, ఎన్ని దానాలు చేసినా, ఏం చేసినా సరే, మీకు లభించినటువంటి మనశ్శాంతి, మీకు లభించినటువంటి కార్యజయం మనం ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల, మన దగ్గర ఏమాత్రం ఏ శని తాలూకా ప్రభావాలున్నా, రాహు ప్రభావాలున్నా, కేతు తాలూకా ప్రభావం ఉన్నా, మనకి ఏ పని జరగటం లేదు, మనశ్శాంతిగా ఉంది. ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. మీరు ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల వీటన్నిటి నుంచి కూడా మీరు దూరం జరుగుతారు. ప్రతి విషయంలో కూడా మీరు సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. ఇది మాత్రం 100కి 100% నిజమండి. ఎందుకంటే మన దగ్గరికి ఏ విషయం అయినా సరే మనం ప్రతిరోజు కూడా మనకి ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకొని చక్కగా భగవంతుని యొక్క పాదాలను నమస్కరించుకొని, దీపం వెలిగించుకొని, కొంచెం బొట్టు పెట్టుకొని మనం పని మీద మనం వెళ్ళినప్పుడు మీకు ఎదురు ఏదొచ్చినా పర్వాలేదు. మీరు ఎదురు కోసం కూడా చూడాల్సిన పని లేదు. ఆ పని మీకు కార్యజయం అవుతుంది. ఎందుకంటే మనతో పాటు మన ఇష్టదైవం, మన భగవంతుడు మనతో ఉన్నాడు. అదొక్కటే మీరు ఉంచుకోండి జీవితంలోని. మనకి బాధల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న, మన తోడు ఎవ్వరూ లేకపోయినా పర్వాలేదు. చాలామంది చాలా విషయాల్లోని అంటే చిన్న వయసులోనే గత జన్మ చేసుకున్నటువంటి పాపమో, పుణ్యమో ఏదో మన మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం భర్త దూరం అవ్వడం, అది విడాకులు తీసుకుని డిస్టర్బెన్స్ గొడవలు అవ్వడం గానీ, లేదంటే చిన్నతనంలో పెళ్ళయ్యి తనకి అనారోగ్య సమస్యలొచ్చి తను మనకి దూరం అవ్వడం గానీ, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయండి. మరి మనకి ఎవరూ లేరే, మరి అలాంటి నాకు ఏమైపోతదో, నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతదో అని మీరు భయపడి ఏ ఇబ్బంది పడవలసిన పని లేదు. ఎందుకంటే మీకు భగవంతుడనేవాడు మనకి ఎప్పుడు రక్షగా ఉంటాడండి. మన జీవితంలో ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా సరే భగవంతుని యొక్క నామస్మరణ మాత్రం మీరు స్మరిస్తూ ఉండండి. మన భగవంతుడు ప్రతిరోజు కూడా నిత్యం కూడా కాపాడుతూ ఉంటుంటాడు. అలాగే ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.